Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹180 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలికాయి. ₹180 to ₹250 second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 270 రూపాయల నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹270 to ₹400 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. ₹430 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹230 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 240 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹240 to ₹300 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 340 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹340 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక ఈ రెండు మండీలలో, ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.